అడుగు జాగలేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్పై బీఆర్ఎస్ పార్టీ నేతలు బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని, అభివృద్ధిని చూసి ఓర్వలేకనే ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగళ శ్రీనివాస్ అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని 17వ వార్డులో 21 మందికి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా అందజేశారు. ఇక ఈ సందర్భంగా 17వ వార్డులో నాయకులు వంగళ శ్రీనివాస్ ఆధ్వర్యంలో లబ్ధిదారులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 17వ వార్డుకు చెందిన పలువురు లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లతో పాటు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసిన సందర్భంగా పాలాభిషేకం చేసుకున్నామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటి అమలు పరుస్తూ వస్తుందని, ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. అభివృద్ధిని చూసి ఓర్వలేక టీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్పై ఆరోపణలు చేస్తున్నారని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో vemulawada అభివృద్ధి జరిగింది ఏమీ లేదని పనిగట్టుకుని ప్రభుత్వ విప్పై ఆరోపణలు చేస్తున్నారని, నిరాధారమైన ఆరోపణలు చేస్తే సహించబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వార్డు మహిళలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆయిసినని నేను కప్పుకుంటున్నా.
నన్న దయ వలన మాకు ఇండ్లు వచ్చినాయి. ధన్యవాదాలు.
పార్టీ తరఫున ఆదిశీనన్న దయ వలన మాకు ఇల్లు వచ్చింది. చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూడంగా రాలేదు. ఇప్పుడు వచ్చినందుకు చాలా సంతోషం, కృతజ్ఞతలు.
అన్నకు మేము ఇన్నేళ్ళ నుంచి మేము ఎంత చేసినా కానీ మాకు రాలేదు. కాకపోతే ఇప్పుడు వచ్చినందుకు సంతోషపడుతున్నాము. ఆదిశీనన్నకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ వార్డు మెంబర్లకు, కౌన్సిలర్లకు అందరికీ నా కృతజ్ఞతలు, నా వందనాలు. ఇప్పటికీ రుణపడి ఉంటామని అనుకుంటున్నాం.
ఇలా నిజంగా మా 17వ వార్డులో కానీ vemulawada పట్టణంలో కానీ ఒక పండగ వాతావరణం ఉన్నది. నిన్నటి నుంచి దసరా ఇంకా నెల తర్వాతనో 2 నెలల తర్వాతనో వచ్చే దసరా నిన్ననే జరుపుకున్నారు చాలామంది. ఎందుకనంటే ఇండ్లు రావడం అనేది చాలా గొప్ప విషయం ఇలా. అందుకే అన్నకు నిన్ననే చెప్పిన రాజన్న లెక్క సీనన్న వచ్చి ఇండ్లు ఇస్తుండని ఈరోజు అందుకే రేవంత్ రెడ్డి గారికి ఆదిశీనన్న గారికి పాలాభిషేకం చేసుకొని వారికి మా వాడకట్టు ప్రజలందరి తరపున రుణం తీర్చుకో అంటే ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి ఇలా చెప్పడం జరిగింది. అన్న ఆదిశీనన్న నిజంగా నీకు మరొకసారి పాదాభివందనం తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇన్నేళ్ళల్లా గొప్ప పనిది, అంటే ఇది మీ చేతు ద్వారా రావడం అనేది నిజంగా అది చాలా గొప్ప విషయం అన్న. ఎందుకు అనంటే చాలా మంది ఎన్నో ఏళ్ళ నుంచి గత ప్రభుత్వాలు మభ్యపెట్టినాయి తప్ప ఎప్పుడు ఇచ్చిన పాపాలం పోలేదు. ప్రజలను ఇబ్బంది పెట్టిరు తప్ప ఎప్పుడు ఇచ్చిన పాపాన పోలేదు, ఎంతో క్షోభ అనుభవించి ఇక రావేమో అని వాళ్ళు చాలించుకున్న రోజులన్నా ఇప్పుడు ఇవి. ఆ రోజులల్లో వాళ్లకు బంగారం లాంటి ఒక శుభవార్త చెప్పిర్రు. ఆ శుభవార్త నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. ఇక ప్రతి వార్డులో కూడా నిన్నటి నుంచి ఆ పండుగ స్టార్ట్ అయింది. మీ చేతి ద్వారా ఎన్నో ఏండ్ల కళ, ఎందుకంటే చాలా మంది ఇల్లు లేని వాళ్ళు చనిపోతే అన్న చాలా సార్లు బాధ అనిపించింది అన్న. మీరు కూడా చూసే ఉంటారు, ఎన్నో కాడికి వేయరు వాళ్ళు. అంటే ఇంట్లో కిరాయిలు ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర వేసుకోలేని పరిస్థితులల్లా వేరే కాడ అనాథ లెక్క వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుండే. ఈ రోజు వాళ్ళు గొప్పగా, ఎందుకనంటే నా సొంత ఇంట్లో మా ఆదిశీనన్న ఇచ్చిన ఇంట్లో, మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఇంట్లో ఇవాళ మేము ఇక్కడ వండుకొని అండుకొని ఎంతో సంతోషంగా పిల్ల పాపలతో ఉంటున్నామని చెప్పి ఇలా గుండె మీద చేసుకొని ఉంటురన్న వచ్చిన వాళ్ళందరూ. ఆ రాబోయేటోళ్ళకు కూడా వాళ్ళు విశ్వాసం కలిగిందన్న, ఇప్పుడు మీ మీద నమ్మకం కలిగింది వాళ్ళందరికీ. ఆ నమ్మకాన్ని ముందు ముందు మీరు కంపల్సరీ ఆడబిడ్డల నమ్మకాన్ని మీరు పుణికిపుచ్చుకొని మరొక కాడ ఇస్తా అని నిన్న మాట ఇచ్చిన చాలా సంతోషం అన్న. అట్లనే మీ మీద బురద జల్లే ప్రయత్నం చాలా జరుగుతున్నదన్న. ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలను చూసుకుంటే నిజంగా వాళ్ళు ఇన్ని రోజులు మొద్దు నిద్ర పోయినట్టున్నారు. ఎందుకు అని అంటే ఇందాక ఏదో ప్రెస్ మీట్లో నాకు అంటే ఒక కాడ ఇన్నా మా మిత్రుడు ఫోన్ చేసి చెప్పిండు, వాళ్ళు సీనన్న మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఏదో కేటీఆర్ అక్కడ ఇచ్చారంటే. మరి మన vemulawada లో ఉన్న బీఆర్ఎస్ నాయకులకు నిజంగా మీకు ఇవర కమురు కమురు వాసన వచ్చింది అమ్మ. అది మన బీఆర్ఎస్ కార్యకర్తలకు మొత్తం కడుపు మాడి మండి వాసన వస్తుంది. ఎందుకంటే ప్రజలందరికీ ఇస్తున్నాం కదా, మంచి పని చేస్తున్నాం కదా, అందుకే ఇట్లా వాళ్ళకు బాధ అనిపించి కేటీఆర్ అన్ని ఇచ్చిండి ఇన్ని ఇచ్చిండి అంటుర్రు. మరి vemulawada లో ఉన్నోళ్ళు మీరు ఇన్ని రోజులు నిద్రపోయిర్రా, మీకు సాత కాలేదా? మరి ఇక్కడ ఇప్పించే ప్రయత్నం చేయాలి కదా ఎన్నడన్నా. మరి మీ మంత్రి అనే చెప్తున్నావు, మీ సీఎం అనే చెప్పినావు ఇన్ని రోజులు, మరి అదే 10 ఏళ్ళు మరి ఏం చేసినావు? పిలిపించి ఇక్కడ తీసుకొని వచ్చి మన పేదోళ్ళకి ఇంతమంది ఉన్నారు, వాళ్ళు చనిపోతే రోడ్ల మీద వేసుకుంటుర్రు, రేషన్ కార్డు పాపం బీదోళ్ళ గుడిసెలు ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు లేవు, చాలా మంది పిల్లల పేరు లెక్కలేదు. ఏనాడన్నా చెప్పి మరి వాళ్ళ ముక్కు విండి గుడి ముందట తీసుకొచ్చి ఏనాడన్నా వాళ్ళకి ఇండ్లు ఇచ్చే ప్రయత్నం చేసిరా, రేషన్ కార్డు ఇచ్చే ప్రయత్నం చేసిరా అని అడుగుతున్నా నేను. ఒక్కసారి మీరు కళ్ళు మూసుకొని ఆదిశీనన్న ధ్యానం చేసుకోర్రి, అట్లనన్నా మీకు పుణ్యం జరుగుతుంది. ఇది మాత్రం వాస్తవం. అభివృద్ధి కనబడతలేదు అట. అభివృద్ధి ఎందుకు కనబడతలేదు? గంత మంచి రోడ్లు వెడల్పు కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు, ఇంకా మీకు అభివృద్ధి కనబడతలేదు. ఏమన్నారంటే అది చేస్తున్నామని నిన్న బీఆర్ఎస్ మిత్రుడు ఏదో ఆదిశీనన్నను ఇట్లా వస్తలేడు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు. ఆ బీఆర్ఎస్ కార్యకర్తలుగా మీరు ఒకటి గమనించుకోవాలి, మీ 5 ఏళ్ళ 10 ఏళ్ళ సీఎం రిలీఫ్ ఫండ్లు ఎన్ని వచ్చినాయి, ఎల్ఓసీలు ఎన్ని వచ్చినాయి, సీఎంఆర్ఎఫ్లు ఎన్ని వచ్చినాయి అనేది మీరు ఒకసారి మనస్సాక్షి చెప్పుకోర్రి. ఇలా రాత్రి 12ంటికి ఫోన్ చేసినా ప్రతి ఇంటికి నేను పెద్ద కొడుకునా అని చెప్పి రాత్రి 12ంటికి ఫోన్ చేసినా రెస్పాన్స్ అయ్యి ఇవాళ లక్షల లక్షల బిల్లులు మాఫీ చేసి వాళ్ళ ఆరోగ్యానికి సహకరిస్తుండు అన్న. ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. నిజంగా మీరు గర్వపడాలి vemulawada బిడ్డలైనందుకు, ఆదిశీనన్న మన vemulawada బిడ్డ అయినందుకు. ఎక్కడో ఎవరి కోసమో తొత్తులు లేక పనిచేసుడు కాదు బిడ్డ, ఇక్కడనే మీరు ఆ గర్వాన్ని మా vemulawada ఆదిశీనన్న ఇవాళ గెలిచినందుకు ఇక్కడ రాజన్న లెక్క, ఆ రాజన్న దూత లెక్క ఇవాళ ఇక్కడ అద్భుతంగా పనిచేస్తుండు. రోడ్ల వెలుపు కార్యక్రమం అయితే ఆయన గురించి ఇప్పుడు కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే మీరు ఏదో వాళ్ళు మేము పాత చేసినాం ఇవి చేసినాం అని చెప్తున్నారు కదా, ఇవాళ అవే కార్యక్రమాలు మీకు నిజంగా జ్ఞానం ఏమైనా ఉంటే మీరు చేసి చూపించేది ఉండి. ఇదంతా అయిపోయినాక అయ్యో ఇట్లా చేస్తున్నాం అట్లా చేస్తున్నాం అని చెప్పి మీ కడుపంతా మండుతున్నట్టున్నది. ఆ కడుపు మండాలంటే పోయి అవసరమైతే చల్లదాగుర్రి, కొంచెం కడుపు చల్లారుతుంది. కానీ ఇప్పుడు మా ఆడబిడ్డలందరికీ మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. మీరు వీలుంటే మా ఆడబిడ్డలందరికీ వచ్చి సంతోషంగా కృతజ్ఞతలు చెప్పి మీకు మా తరపున రాలేదు అని క్షమాపణ చెప్పి మీ ఆయసీనాన్ని ఇచ్చిండు అని చెప్పి మీరు గర్వంగా సంతోషంగా వాళ్ళకి చెప్పిపోర్రి. అన్న thank you. ఆదిశీనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నిజంగా ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు గర్వపడుతున్నా. ఎందుకు అని అంటే నా తరపున సీనన్న దగ్గరికి పోతే ఇన్ని ఇండ్లు వచ్చినాయి నా వాడకట్టుకు. అంటే టౌన్లో మొత్తం టౌన్లో దగ్గర దగ్గర చాలా వందల ఇండ్లు, అంటే ఇప్పుడు 144 ఇండ్లు ఇచ్చారు. ఇంకా మిగతాయి కూడా ఇప్పుడు ఇచ్చే ప్రపోజల్లో ఉన్నారు. మొత్తం ప్రతి ఒక్కలకు ఇస్తామన్న ప్రపోజల్నే సీనన్న వెతుకులాట కూడా ప్రారంభించిండు. ఏది జాగా గురించి ఇవన్నీ సాధ్యమైనంత వరకు ఆయన మంచి పని చేసుకుంటూ పోతుండు. ఎవ్వరు బురదలిన vemulawada ప్రజలారా ఒకటే విజ్ఞప్తి, బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఇతర పార్టీ కార్యకర్తలు కానీ ఏమన్నా మేము మీకు తప్పుడు ప్రచారాలు చేస్తే వాళ్ళ మాటలు నమ్మకూరి. అవసరమైతే గల్లబట్టి అడుగురి, రేషన్ కార్డు ఇచ్చిరా బిడ్డ మీరు ఇన్ని రోజులు, మీరు ఇన్ని రోజులు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిర్రా, ఇంకా పక్క పొంటి నియోజకవర్గంలో కొందరికి ఇస్తే మాకు ఇయ్యపాయ మొత్తానికి అని చెప్పి మీరు గల్లబట్టి అడుగుర్రి. మీకు అప్పుడు సాతగాలే కానీ ఇప్పుడు వచ్చి మమ్మల్ని సీనాన్ని ఇట్లా చేసిండు అట్లా చేసిండు అని మాట్లాడుతుర్రా అని గట్టిగా మాట్లాడుర్రి. అప్పుడైతే వాళ్ళకి బుద్ధి వస్తుంది, మనకి ఇండ్లు వస్తాయి.